అప్పు అంటే పానం అలకగుంటే, కాళ్ళరెక్కలు అలకగుంటే తీసుకోవచ్చు, బాధ ఏముండదు. అట్లా ఎప్పుడు అనుకోవద్దు.
భయం అవుతుంది అసలు నిన్నటి నుంచి.
ఇవాళ మంచిగానే ఉన్నాం మనకేం అనిపించలేదు అనుకోవద్దు. మనకు అది జబ్బు చెప్పిరాదు కదా, అర్థం కాదు మనకు అది వచ్చేది.
అదే చూస్తున్నాను, మరి అవి చేపించకుండా అట్లనే ఉంచితే మళ్ళా ఎట్లా ఏమవుతుంది అని అనిపిస్తుంది.
అది పెద్దగా మనం పెంచుకున్నట్టే మనకి ప్రాబ్లం, అది వద్దు.
ఎందుకంటే ఊపిరితిత్తుల దగ్గరే కదా ఫ్రెండ్స్, అది ఇంతలా ఉంది గడ్డ లెక్క, అదే అని చూస్తున్నాను.
లేత పదాన్ని చేయించుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
చాలు, రెండు కొసలు పెట్టు.
ఇక మేమైతే బంతి పూలు అయితే ఇక గుచ్చుతున్నాం అనమాట. అత్తమ్మ అయితే గుచ్చుతుంది. ఇవి ఇక అట్నే పోతున్నాయి ఫ్రెండ్స్. ఇక మొన్న వచ్చింది అత్తమ్మ, అప్పటి నుంచే పూలు అయితే
మొన్ననే గుచ్చుదాం అనుకున్న, ఇవి మంచిగా ఉండు మొన్న గుచ్చి కడితే.
ఇక అట్నే పక్కకే ఉన్నాయి. అందుకే ఈరోజు అయితే ఇక మంచిగా దండ లెక్క కట్టి గుమ్మానికన్నా పెడదాం అనేసి చూస్తున్నాం అనమాట. ఇంకా నిన్ననైతే ఇక హాస్పిటల్ పోయొచ్చుడు, అది టైమే, అది టైం అస్సలు కుదరలేదు ఫ్రెండ్స్. ఇక పొద్దున ఎప్పుడు తెల్లవారుజామున బయలుదేరినాము, ఇక మళ్ళీ నైట్ వచ్చేసరికి అయితే 6 అయింది.
ఆ జర్నీ చేసే వరకు ఇక అంత
ఏంది ఇట్లా డబల్ పెడితే ఎట్లా?
ఆ రెండే పెట్టిగా నువ్వు ఎక్కువ గుంజకు. ఇది ఇంత నేను గుస్తుంది
ఇంకా వదిలే
పెట్టినావు సూది.
ఇంకా ఇక్కడ
ఇగో ఇక్కడ
ఇది ఇట్నే ఉన్నాను ఇక ఇద్దరు.
నిన్న ఈ హాస్పిటల్ పోయి వచ్చేసరికి చీకటి అయింది. నిన్ననే అసలు మ్యాటర్ ఏందనేది నిన్ననే చెప్దాం అనుకున్నాం. కాకపోతే ఇక నిన్న కొంచెం బస్ జర్నీ చేసి ఇక నీరసం అయిపోయింది. నేను అప్పటికన్నాడు 8:30 9 కావస్తుంది, బ్లాక్ చేసి పెడదాం తొందర అంటే వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు ఏమైంది ఏమైంది అనేది చెప్దాం అనుకున్నాం. కానీ ఇక నిన్న టైం కుదరక అయితే చెప్పలేదు.
టైం కుదరలే. ప్లస్ ఇక నిన్న అటు పోయి వచ్చినాం కదా ఫ్రెండ్స్. ఇక బంధువులు అయితే నేను వీడియోస్ పెట్టుతూ ఉన్నా కదా, ఇక చుట్టాలు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి ఏమైంది ఏమైంది అని అడిగారనమాట. ఇక చాలాసేపు అయితే ఫోన్లు మాట్లాడుకుంటూనే ఉన్నాను. ఇక ఏమైంది ఏంటిది అనేది అయితే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి అందియాలి కదా అనేసి అయితే ఇక ఫోన్ మాట్లాడుకుంటూ చెప్పుకుంటున్నాను అనమాట. ఇక అసలు నిన్న అసలు ఓపిక లేదు ఫ్రెండ్స్. ఇక జర్నీ ఒకటి మస్తు ఇబ్బంది అనిపించింది.
ఆ బస్సు పడక కొంత ఇంకా దూరం వెళ్ళి
బస్సు ఒకటి పడదు ఫ్రెండ్స్
ఎప్పుడు ఇదే
వచ్చేసరికి అది
అసలు.
టార్చర్, ఎప్పుడు ఎటు పోయినా ఇదే టార్చర్. అందుకే బండి వేసుకొని పోతాం ఎంత దూరం అయినా కానీ. అట్లా
ఏమన్నారు ఏంటిది డాక్టర్స్ అనేది అయితే వివరంగా అయితే చెప్దాం అనేసి అయితే బ్లాగ్ అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఏమో అత్తమ్మ అయితే వెళ్తుంది అనమాట ఈరోజు. ఇక ఇంటి దగ్గర అయితే ఎక్కడిదక్కడే వదిలిపెట్టి వచ్చింది. ఇక మేము హాస్పిటల్ పోతాం, హాస్పిటల్ పోతాము అనేసి అంటే ఇక ఒకరోజు పిల్లల దగ్గర ఉంటుంది అనేసి అయితే వచ్చిందనమాట.
నేను అనుకోకుండా వచ్చిన ఇక.
ఇక మళ్ళీ అయితే వస్తుంది, మళ్ళీ హాస్పిటల్ పోయే టైం వరకు అయితే వస్తుంది అనమాట. ఇగో బ్యాగ్ కవర్ కూడా చదిరేసింది, ఇక రెడీ అయిపోయింది.
అసలు మ్యాటర్ ఏంటంటే ఇక నిన్న హాస్పిటల్కి వెళ్ళి ఇక డాక్టర్ని కలవంగానే అసలు హాస్పిటల్ ఏదంటే ఖమ్మంలో విజయలక్ష్మి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, మా బ్రదర్కు తెలిసిన హాస్పిటల్.
నేను
మా బ్రదర్ కూడా అక్కడే జాబ్ చేస్తాడు, మెడికల్కి సంబంధించి అక్కడే జాబ్ చేస్తాడు అన్నమాట.
నార్మల్గా చూయించుకొని వెళ్ళి వస్తాం అన్నట్టుగా వెళ్ళిండు అట్లా.
అటు మామూలుగా అసలు ఏంది, అసలు ఎందుకు ఇలా వస్తున్నాయి అనేది చూపిద్దామని పోతే ఇంకా డాక్టర్ ఫస్ట్ ప్రాబ్లం చెప్పంగానే డాక్టర్ ఏమన్నాడుగా, మన ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది నిన్న కామెంట్ చేసినట్టుగా వాళ్ళు చెప్పినట్టుగానే అన్నాడు, ఆ కొవ్వు గడ్డలు వాటిని అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అంత టెన్షన్ అవసరం లేదు వాటి గురించి అని అన్నాడు. మీరు అన్నట్టుగానే డాక్టర్ కూడా అట్నే అన్నాడు. నేను అన్నా కదా పెయిన్ వస్తుంది సార్, ఇటు సైడ్ పెయిన్ వస్తుంది, ఈ రెండు పక్కల పెయిన్ లేదులే కానీ ఇక్కడైతే పెయిన్ వస్తుంది, మామూలుగా బ్రీతింగ్ తీసుకున్నప్పుడు పెయిన్ వస్తుంది, కొంచెం ఇటు తిరిగిన కొంచెం నొప్పి వచ్చినట్టు అవుతుంది అనగానే ఆయన చెక్ చేసిండు. చెక్ చేసి ఓకే నీకు పెయిన్ వస్తుంది అని అంటే కంపల్సరీ అయితే సర్జరీ చేయాలి, సర్జరీ చేసి అయితే తీసేయాలి. సర్జరీ అది తీసేయడం ఎందుకు అని అంటే నీకు పెయిన్ వస్తుంది అంటే వాటి నరాలకైతే పాకుతుంది, అది నరాలకు పాకడం వల్ల నీకు పెయిన్ వస్తుంది. అది నొప్పి లేదు అని అంటే వాటిని మర్చిపోవాలి, అసలు వదిలేయాలి, వాటిని పట్టించుకోవద్దు అని డాక్టర్ అయితే చెప్పాడు. డాక్టర్ కూడా ఒక చోటు ఉందట, చూపించిండు, వెనకాల కూడా సేమ్ నీకైనట్టు నాకైంది, కాకపోతే దానికి నొప్పి లేదు, నొప్పి లేదు కాబట్టి వదిలేయాలి. ఇప్పుడు నీకు కూడా సేమ్ అట్నే ఉండుంటే అసలు నువ్వు ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు, వాటిని వదిలేయాలి, మర్చిపోవాలి అని అన్నాడు.
మళ్ళీ ఇట్లా కూడా అడిగినాం ఫ్రెండ్స్, మామూలుగా టాబ్లెట్స్ కైనా తగ్గుతుందా అనేసి అడిగినాము. కాకపోతే అట్లా తగ్గదు అనేసి చెప్పారనమాట. నువ్వు టాబ్లెట్లు మింగి కూడా వేస్ట్, ఎందుకంటే
ప్రయోజనం లేదంట. నువ్వు అట్లా టాబ్లెట్ల ద్వారా ఏమైనా ట్రై చేద్దాం అంటే టాబ్లెట్ మెడిసిన్ గిట్ట ఏమైనా రాయండి సార్ కొద్ది రోజులు అట్లా ట్రై చేస్తానంటే ఓకే నువ్వు రాయమంటే రాస్తా, నువ్వు అవి మింగినా కూడా ప్రయోజనం అయితే ఉండదు, ప్రయోజనం ఇక దాని ఫలితం అయితే
అమ్మో
ఈ టాబ్లెట్లు మింగినా ఇక పని చేయయి వేస్ట్.
జీరో ఉంటుంది అన్నమాట, పనిచేయదు అసలు వేస్ట్గా. నువ్వు మళ్ళీ ఎప్పటికైనా సరే ఇప్పుడు మామూలుగా ప్రస్తుతానికి కొద్ది రోజులు నొప్పి తగ్గేటట్టుగా నువ్వు వేసుకున్నా కూడా నొప్పి తగ్గిద్ది, అవి యథావిధిగానే ఉంటాయి. ఆ టాబ్లెట్ల పవర్ ఉన్న రోజులు మాత్రమే నొప్పి తగ్గిద్ది, తర్వాత మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. నువ్వు ఎప్పటికైనా ఈ సర్జరీ చేసి తీయించాల్సిందే అన్నట్టుగా నిన్నైతే డాక్టర్ చెప్పడం జరిగింది.
అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఫ్రెండ్స్. మామూలుగా వెళ్ళినాం అంతే, చూయించుకొని టాబ్లెట్స్ తీసుకొని వద్దామన్న ఆలోచనే ఉన్నది ఫ్రెండ్స్ నాకైతే.
అదే ఆలోచనతోటి పోయినాం,
టాబ్లెట్లతోటే కరుగుతాయిలే, చిన్ననే ఉన్నాయి అంటే ఒకటైతే పెద్దగా ఉంది ఫ్రెండ్స్, ఇంత ఉన్నది, మిగతా ఒక 2-3 అయితే చిన్నగా ఉన్నాయి అనమాట. చెస్ట్ కింద అయితే ఒకటి ఉన్నది, పొట్టలో అయితే ఒక 2-3 ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక అవన్నీ అయితే ఏమన్నాడంటే మామూలుగా ఇట్లా ఒక 2 కుట్లు అట్లా పడతాయి, అంత పొట్టంతా ఇక గీతలు గీతలు అవుతాయి ఫ్రెండ్స్, ఆపరేషన్ అయితే చేయాలనేసి అయితే చెప్పారు అనమాట. అట్నే ఉంచితే ఏంటంటే ఇక మళ్ళీ పొట్టలో ఎక్కువైపోయి మళ్ళీ వాటికి తోడు ఇంకా ఇంకా అవుతాయి అనేసి
మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, ఉంటా అంటే ప్రాబ్లం అవుతుంది.
ఇంకా అవుతాయంట.
అన్నాడు.
అసలు వద్దని అంటాండు, వద్దు చేయించుకొని అంటాడు, కానీ ఎట్లా మళ్ళీ పెద్దగా అయితే మనకే ప్రాబ్లం, ఇబ్బంది.
ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్ అసలే.
లేత పొలంలో చేయించుకొని నేను అంటాను.
ఇక
అసలు నేను నీకు చెప్పడమే వచ్చిన పెద్ద మోసం.
చెప్పడం మోసం కాదు అది, అట్లా అనుకోవద్దు. కడుపులో మనం కలగన్నామా
ఇది ఎప్పటి నుంచో ఉందమ్మా, ఇది ఎప్పటి నుంచో ఉంది, కాకపోతే ఇది అప్పుడప్పుడు తగులుతుంటే నేను అంత పట్టించుకోలే.
అది మనం పెద్దగా చేసుకున్నట్టు అయిపోయింది అది.
ఇది ఈ మధ్యలో ఒక 1 మంత్ బ్యాక్ నుంచి లైట్గా పెయిన్ వస్తుంది.
అది నేను ఎప్పుడో చెప్పిన అత్తమ్మా,
నేను మొన్న చెప్పిన ఏందో పెయిన్ వచ్చినట్టు అవుతుంది అనగానే అప్పుడు చెక్ చేసింది, ఎందుకు ఇట్లా ఉండలు ఉండలు తడుతుంది ఏంది బొడుపుల టైపులో అనగానే చెప్పాను నేను, అక్కడక్కడ ఇది ఒక్కకానే కాదు 3-4 చోట్ల ఉన్నాయి అనగానే మొన్న ఇక చెక్ చేసింది అన్నమాట.
చెక్ చేసి ఇక పెయిన్ వస్తుంది నాకు డ్యూటీలో, 8 hours duty కదా, కూర్చొని తోలు డ్రైవింగ్ చేసుడు కదా, ఇట్లా కూర్చొని ఉన్నప్పుడు ఇట్లా ఉతకపోయినట్టు అవుతా ఉంది. ఇదే సేమ్ నాకు ఎట్లా ఇబ్బంది అవుతుందో అదే ప్రాబ్లం సేమ్ డాక్టర్కి చెప్తే ఇంక అదే చెప్పిండు ఆయన. ఆయన నరాలకు పాకుతుంది, అది నరాలకు పాకడం వల్ల నీకు పెయిన్ వస్తుంది, అది పెరుగుతుంటే పెరుగుతుంటే కూడా ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది, నువ్వు ఎంత తొందరగా సర్జరీ చేసి అది తీయించుకుంటే అంత మంచిది అనేది అయితే అన్నాడు.
అసలు ఎప్పుడు కూడా మేము హాస్పిటల్ పోవుడు వచ్చుడు, మాకు హాస్పిటల్ అంటేనే తెలియదు ఫ్రెండ్స్.
అలవాటే లేదు నాకు ఈ హాస్పిటల్ తిరుగుడు అయితే.
అలాంటిది ఇగో ఒక్కటేసారి పెద్ద బండరాయి వచ్చి నెత్తిన పడితే ఎట్లుంటుంది, ఒక్కటేసారి కుంగిపోతాం కదా, అట్లా అయిపోయింది నా పరిస్థితి అయితే.
ఇక అదొక డౌట్ పడ్డది ఇక అది కనిపించిన కానీ.
నాకైతే అట్లుంది నిన్నటి నుంచి ఆలోచన. అసలు ఇప్పటికిప్పుడు సర్జరీ అంటే ఇక సర్జరీకి ఎంత డబ్బులు ఏంటిది, ఖర్చు మాత్రం ఫుల్గా వస్తుంది ఫ్రెండ్స్.
అది ఎంత వస్తుంది అన్నారు ఖర్చు మరి? అది
అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు సిచ్యువేషను.
ఒక్క అంటే ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ మామూలుగా చిన్న ఘాటు పెట్టి తీస్తారంట.
అదే అదే అంతవరకు
1 లేదా 2 స్టిచ్చెస్ పడతాయంట. ఒకటి అంతే, అంతకు మించి అయితే ఎక్కువ పడవు. పెద్దగా చేస్తే 2 స్టిచ్చెస్, అట్లా 4 చోట్ల ఏమో చేయాలంటారు.
ఆపరేషన్కిను మళ్ళీ ఏంటి టెస్టులు అనంగా
టెస్టులు చేయాలంట, స్కానింగ్ ఇవన్నీ.
స్కానింగ్.
స్కానింగులకి ఇక వీటికైతే మనీ అయితే అవుతాయి అనేసి అయితే చెప్పారు ఫ్రెండ్స్. ఇక అదే చూస్తున్నాము. అందుకే ఇక సడన్గా అయితే వెళ్ళినాం కదా, మళ్ళీ ఒక వారం తర్వాత అయితే వస్తామని డాక్టర్కి అయితే చెప్పినాము. ఎందుకంటే సడన్గా పోయినాం కాబట్టి మాకు మనీ కూడా అడ్జస్ట్మెంట్ లేదనమాట. అందుకని అయితే మళ్ళీ మనీ చూసుకొని తర్వాతకైతే మళ్ళీ డేట్ క్లియర్ చేసుకొని మళ్ళీ పోవచ్చులే అనేసి అయితే వచ్చినాము. లేకపోతే అంత సడన్గా అసలు అప్పటికప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కాలే. ఆపరేషన్ అని లోపలి నుంచి బయటకు వచ్చేసరికి నాకు మస్తు భయం అయింది. అసలు ఏం చేయాలో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. ఇదేంది ఆపరేషన్ అంటారు,
హాస్పిటల్కి వెళ్ళే బట్టి ఆ మాత్రం తెలిసిపోయా. మరి మనకెట్లా తెలుస్తుంది? వాళ్ళు చెప్తే మనకు అర్థమైపోయి తెలియదు.
మనం ఇక్కడే ఉంటే తెలియదు, అవి పెరుగుతూ ఉంటాయి.
అవును,
మళ్ళీ నొప్పి అంటాను అత్త మీ మధ్యలో, అట్లా ఎఫెక్ట్ అవుతుంది.
అదే అదే
నొప్పి అంటాను కాబట్టి తెలుస్తుంది, నొప్పి అనకుండా ఉంటే అవి సైజ్ అనేది పెరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్, నొప్పి కూడా.
అంటే ఇట్లా చాలా మందికి ఉన్నాయంట. నిన్న మన వ్యూవర్స్ కూడా చాలా మంది కామెంట్ చేసారు, వాటిని వదిలేయాలా, పట్టించుకోవద్దు, వాటి గురించి ఎక్కువ ఆలోచించొద్దు, వాటి గురించి మర్చిపోతేనే పెయిన్ లెక్క అనిపించదు అని అంటున్నారు. కాకపోతే ఏంటంటే ఇట్లా అన్నా అనుకో, లైట్గా పెయిన్ వచ్చిందని అంటే ఎమ్మటే గుర్తుకొస్తుంది కదా మళ్ళీ. అట్లా పెయిన్ రావడం వల్ల కొంచెం టెన్షన్ అవుతుంది. ఇక్కడదైతే ఈ రెండింటికంటే ఇక్కడ ఉన్నది కొంచెం, అది కొంచెం లావే ఉంది, అసలు పెయినే లేదు. అది అదొకటి ఇదొకటి, ఇవి పెయినే లేదు.
రెండు లావుగానే ఉన్నాయి.
ఇగో ఇక్కడే ఇదొకటి, ఇగో ఇదొకటి. కొంచెం ఇట్లా తిరిగింది అనుకో, ఇగో ఇప్పుడు నొస్తుంది. ఇక మళ్ళీ ఇట్లా అన్నాను అనుకో, అట్లా నొప్పి వస్తుంది. అది కొంచెం భయం అయ్యి
అట్లున్నా కూడా వద్దని అంటాంటివి నువ్వు అసలు. ఇక
వద్దానంటే మరి ఇప్పుడు ఖర్చు మీద ఖర్చు, మళ్ళీ ఎందుకు తర్వాత చేయించుకుంటామే అని ఒక చిన్న
ఎట్లా మరి?
అందాజుగా అయితే చెప్పిండు ఫ్రెండ్స్ డాక్టర్ అయితే మినిమం అయితే ఒక 25-30 అయితే తగులుతాయి అనేసి అయితే చెప్పిండు.
ఆలోచన. అంత కాకపోవచ్చు, 20 ప్లస్ అంటే ఇక సర్జరీకి ప్లస్ స్కానింగ్ అవి ఇవి
మళ్ళీ
స్కానింగ్కే ఎక్కువ అవుతాయి.
మెడిసిన్
ఎక్కువైతాయి. మళ్ళీ అయితే అక్కడే ఉండమన్నారు ఒక రోజు, అంటే ఇక 2 డేస్ అట్లా ఉండాలన్నమాట.
1 or 2 days ఉండాలి అక్కడ.
ఉంటేనే ఇక అక్కడైతే కొంచెం ఆయనకి మత్తు అట్లా మొత్తం బెడ్ రెస్ట్ అయితే అవసరము. మళ్ళీ అందులో మళ్ళీ అక్కడ నుంచి తీసుకొని వచ్చినాక మళ్ళీ రెస్ట్ అయితే చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక అదే చూస్తున్నాము. ఇక ఇంట్లో ఇల్లు బాటు సరిగ్గా లేదు, అదే ఎట్లా ఏంటిది అనేది అయితే
ఇటు అమ్మ నేను పెడతా, నువ్వే హ్యాడ పెడతావు అది.
కనబడతలే.
ఆలోచించుతున్నాం అనమాట. మొత్తం కొంచెం క్లియర్ అయినాక అదే ఆపరేషన్ చేపిద్దాం అనేసి అయితే అనుకున్నాం అనమాట.
ఆపరేషన్ లేదు ఏం లేదు కానీ సప్పుడు చేయకుండా
ఇక ఇట్నే అంటుండు ఫ్రెండ్స్, ఆపరేషన్ లేదు ఏం లేదని. ఏం చేద్దాం అనుకుంటాను పిల్లల్ని నన్ను అనేసి నేను అంటాను అనమాట నిన్న.
పిల్లల కాడికి ఎందుకు పోతాను నువ్వు?
ఎందుకంటే ఫ్రెండ్స్ అది పెద్దగా కాదు అత్తమ్మ, ఇక
అవి పెద్దగా అయితే మరి వద్దు, చూడొద్దు, నమ్మొద్దు అవి.
గాళ్ళు ఎందుకు వస్తారు మధ్యలోకి?
పెద్దగా అయితే ఎవరు దిక్కు, మాకు ఉన్నదే పెద్ద దిక్కు ఇప్పుడు అత్తమ్మకి, నాకు, పిల్లలకి ఈయనే ఫ్రెండ్స్ ఇక, అవునా
పెద్దగా అయితే
అట్లా ఎప్పుడు అనుకోవద్దు, ఆపరేషన్ అది ఇది అని అనుకోవద్దు.
కదా.
కొద్ది గొప్పలు ఉన్నప్పుడే కవర్ చేసుకోవాలి.
అవి ఉన్నాయి చిన్నగానే ఉన్నాయి కదా, ఇప్పుడు ఇంత అంతే ఉన్నాయి, తర్వాత చూస్తామే అవి.
చిన్నగా ఉన్నాయి మనకు అట్నే కనిపిస్తుంది. 24 గంటల నొప్పికి ఎంత ఉంటుంది అది పేక్కు కొంచెం ఉంటుంది. ఎంత ప్రాబ్లం అంటే అంత ప్రాబ్లం అయిపోద్ది అది. ఇప్పుడు లేత పాదం చేసుకున్నదే మంచిది. అప్పు అంటే పానం అలకగా ఉంటే, కాళ్ళరెక్కలు అలకగా ఉంటే తీసుకోవచ్చు, బాధ ఏముండదు. అట్లా ఎప్పుడు అనుకోవద్దు, మనకు చెప్పిరాదు.
కానీ ఎప్పుడు ఏం తెలియదు కదా ఫ్రెండ్స్, అందుకే నాకు ఇంత భయం అవుతుంది, లేకపోతే కాకపోదును. అసలు భయం అవుతుంది అసలు నిన్నటి నుంచి.
ఇవాళ మంచిగానే ఉన్నాం మనకేం అనిపించలేదు అనుకోవద్దు. మనకు అది జబ్బు చెప్పిరాదు కదా, అర్థం కాదు మనకు అది వచ్చేది.
ఇప్పుడు
ఎందుకంటే ఇప్పుడు ఈయన రెస్ట్ తీసుకోవాలంటే మళ్ళీ ఇక్కడ లీవులు అవుతాయి కదా ఫ్రెండ్స్, అందుకని చూస్తున్నాను. కొంచెం అన్నీ ఇక సరుకులు కానీ అన్నీ సరిపడా వేసుకున్నాక ఈయనకు ఆపరేషన్ చేయించినాక తర్వాతకి ఇంట్లో ఉంటాడు. ఎందుకంటే వాటర్ తేయడానికైనా ఈయన బయటికి పోవాలి, నేనైతే వెళ్ళను.
అవును,
అదే చూస్తున్నాను. మరి అవి చేపించకుండా అట్లనే ఉంచితే మళ్ళా ఎట్లా ఏమవుతుంది అని అనిపిస్తుంది.
అది పెద్దగా మనం పెంచుకున్నట్టే మనకి ప్రాబ్లం అది వద్దు.
ఎందుకంటే ఊపిరితిత్తుల దగ్గరే కదా ఫ్రెండ్స్, అది ఇంతలా ఉంది గడ్డ లెక్క, అదే అని చూస్తున్నాను.
లేత పదాలే చేయించుకోవాలి.
అన్నీ సరిపడా సరుకులైనా కూరగాయలైనా అన్నీ తెచ్చుకున్నాక ఇప్పుడు వాటర్ అంటే ఇక వాటర్ కైనా ప్రతి ఒక్క దానికి ఈయనే బజారు పోయి తెచ్చేది. మళ్ళీ నేనైతే వెళ్ళాను కదా ఫ్రెండ్స్, ఇక ఎప్పుడైనా ఇక ఇంట్లోనే ఉండేది, ప్రతి ఒక్క దానికి ఆయనే తెచ్చేది కాబట్టి అదే చూస్తున్నాను. సరిపడా ఇంట్లోకి వేసుకున్నాక ఆపరేషన్కి అయితే పోతాం. పోయినాక ఇక చేపించుకొని వచ్చినాక ఇక నిమ్మలంగా అయితే ఉంటాం ఫ్రెండ్స్.
నేను మంచిగానే ఉన్నా ఏం కాదు, నేను మంచిగా ఉన్నా ఏం కాదంటే ఎట్లా, మనకు అది తెలియదు కదా, వద్దు.
అత్తమ్మ కూడా ఈయనే ఉంటుంది ఇక 4 రోజులు ఈయనే ఉంటుంది ఇక అత్తమ్మ కూడా కొంచెం కోలుకొని
ఆపరేషన్ పోయి వచ్చిందాక నిమ్మలం అయిన దాకా ఇన్నే ఉంటుంది పిల్లల కాడ.
ఈయనే ఉంటుంది ఇక. అందుకే ఇప్పుడు ఇంటికి పోయి అదే ఇదే ఇంటికాడ ఏమన్నా ఉంటే సర్దుకొని నీట్గా చేసుకొని వస్తుంది అనమాట. అందుకే ఇప్పుడు ఇవాళ పంపిస్తున్నాను. పంపించినాక తర్వాతకైతే మళ్ళీ వస్తుంది. వచ్చినాక ఇక ఇక్కడ 4 రోజులు ఉంటే మంచిగా ఉంటుంది అని చూస్తున్నా.
ఎటు ఏటాని పోతారు మరి? పిల్లల్ని వేసుకొని హాస్పిటల్ తిరుగుతారా? మళ్ళీ కవర్ అయిన దాకా, పానం మంచిగా అయిన దాకా వేయాలి.
ఖర్చు మీద ఖర్చు ఫ్రెండ్స్. ఇక అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి అయిపోతుంది. అసలు ఏం తెలియట్లేదు అనమాట. చాలామంది ఫోన్ చేసారు ఫ్రెండ్స్, నిన్న ఆపరేషన్ అది ఇదని అని నేను హాస్పిటల్ అని అన్నాక ఖమ్మం పోతానమని అంటేనే అసలు చాలామంది ఫోన్ చేసి అడిగిర్రు, సబ్స్క్రైబర్లు అడిగిర్రు, ఖమ్మంలో ఉండే వాళ్ళు కూడా అడిగారనమాట. ఖమ్మం వచ్చారంట కదా హాస్పిటల్కి, కలిస్తే బాగుండు అన్నట్టుగా చాలామంది ఫోన్ చేశారు. అసలు నేను అప్పటికప్పుడు నేను బస్ ఎక్కినాక తర్వాతకి ఇక ఫోన్ చేసేసరికి ఇక నేను మళ్ళీ అయితే మళ్ళీ వచ్చినప్పుడు కలుస్తాలేను అనేసి అయితే చెప్పిన ఫ్రెండ్స్. చాలామంది ఫోన్ చేసి ఏమైంది ఏంటి సరిత ఇంత సడన్గా ఆపరేషన్ అంటున్నావు ఏంటిది అనేసి అడిగిరనమాట. ఇది క్లియర్గా అయితే చెప్పినాను. అసలు సంవత్సరం నుంచి ఉంది ఫ్రెండ్స్, ఇట్లా చిన్నగా ఉండే అది ఇంప్రూవ్మెంట్ పెరిగింది.
ఏం కాదు ఏం కాదని ఇప్పుడు ఎంత పెద్దగా అయిపోయింది.
ఇంకా ఏం కాదు ఏమొద్దు అనేసి ఇప్పటికి కూడా అట్లనే అంటుండు. ఇక అట్లనే ఉంచితే మళ్ళీ డేంజర్ కదా ఫ్రెండ్స్, అందుకని చూస్తున్నా. ఇక చేపియాలనేసి అయితే అనుకున్నాను. ఇక అప్పు అయినా ఏదైనా చేయాలి ఫ్రెండ్స్, ఆరోగ్యం మంచిగా ఉంటేనే తర్వాత మనం మళ్ళీ చేసుకుంటాం కదా ఏ పనైనా అని చూస్తాను అనమాట. ఓకేనా, ఇదనమాట వ్లాగు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏది ఇంటిమేషన్ ఏంటనేది తెలియడం కొరకైతే ఈ వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్. ఓకేనా, ఎవరు నన్ను బాధ పెట్టుంటే అయితే సారీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.